రచన శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ గారు, వేజెండ్ల. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు, ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు శ్రీ మహామంత్ర యోగ సిద్ధేంద్రులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు కాళీమాతకు అద్భుతమైన శక్తులు ఉన్నాయని, ఆ శక్తిని గుర్తింపలేక చాలామంది అనేక విధాలుగా మాట్లాడుతూ ఉంటారని, అలాంటి వారికి కాళీమాత మహిమ ఎన్నటికీ అర్థం కాదని తెలియజేస్తూ ఈ విధంగా పలికారు. అద్భుత శక్తియౌ అమ్మ కాళీ ఘనత గర్వావధానుల కందదాయే, ఆసు కవీంద్రులు అవనిలో కొందరు కాళీ రూపములన్ కనగలేక దూషణములు చేయు దుష్టాత్ములలోన తుచ్చ జన్మలయందు దొర్లుచుంద్రు. కలులైన మానవుల్ కలియుగాననెప్పుడు కానకుందురు దివ్య కాళి మహిమా. అవని సన్మానముల నిన్ను అందుకొనిన అమ్మ కృపలేక సుజ్ఞానమందలేరు. వాక్కులందు నియంత్రణ వలయు కవికి కాళీకృష్ణుని వాక్కులు కనక నిధులు. ఆదిపరాశక్తి శ్రీ కాళీమాత మహామంత్రాలను ఉపాసిస్తూ అమ్మవారి నామరూపాలను మనసులో దర్శించినప్పుడు ఆ తల్లిలోని అనంతమైన అద్భుత ఘనశక్తులు, దివ్య లీలలు ఉపాసించే వ్యక్తిలో ప్రవేశిస్తాయి. అలా అమ్మవారి అనుగ్రహం పొందినవారు ఈ ప్రపంచంలో గొప్ప గొప్ప అవధానులు, ఆసుకవులు ఎందరో ఉన్నారు. వారి కవితా పాండిత్య ప్రకర్ష చేత ఎందరో గొప్పవారి మన్ననలను పొందుతూ స్వర్ణ రత్న కంకణాభరణాలు బహుమతులుగా పొందుతూ ఈనాడు కలిమాయా ప్రభావం వలన అమ్మవారి అవతార విశేషాలను తెలుసుకోలేక నేను గొప్ప కవిని, పండితుడను, నాకు సాటి నేను తప్ప మరి ఒకరు లేరు అని ఉప్పొంగిపోయే గర్వాంధకారులు కొందరు ఉంటారు. ఎంతటి ఆసుకవి పండితేంద్ర అవధానులకైనా ఆ లోకమాత శ్రీ విశ్వజనని విద్యాప్రదాయిని యొక్క శక్తి, ఘనత, లీలా విశేషాలు కొందరికి ఎన్ని జన్మలు ఎత్తినా తెలియకపోవచ్చు. పాండిత్యాన్ని ప్రదర్శించే పలు విద్యలు ఎన్ని నేర్చినా గర్వం అనే అంధకారం వారి మనసుని కప్పి ఉంచినంత కాలం ఆ దేవి యొక్క అవతార విశేషాలను అల్పబుద్ధి జనులు తెలుసుకోలేరు. వారి ఊహకు కూడా అందదు, కుటిల మనసుకు స్ఫురించదు. ఆసువుగా కొన్ని వేల పద్యాలను ఏకసంథాగ్రహణ శక్తితో అప్పటికప్పుడే అలవోకగా చెప్పగలిగిన అల్పబుద్ధి కలిగిన కొందరు కవీంద్రులకు ఆ జగన్మాత శ్రీ కాళీమాత యొక్క దివ్య రూప వైశిష్ట్యాలను, లీలా విశేషాలను చూడగలిగే భాగ్యం వారి కనులకు కలుగదు. ఆకర్షిత జన సమూహాల జయ జయధ్వానాల నడుమ బ్రతుకుతున్న దుష్టమతులు అమ్మ శ్రీ కాళీమాతను క్షుద్రదేవి అని నిందించే క్షుద్ర బుద్ధి కలిగిన దుష్టాత్ములు భావి వర్తమాన జన్మలలో అంతులేని దుఃఖ వలయాలలో చిక్కుకొని మ్లేచ్ఛ జన్మలు సంపాదించుకునే మేధావులుగా మిగిలిపోతారు. దుర్జనులు గర్వాంధకారంలో దేవి శ్రీ కాళీమాతను దూషించటం వల్ల వారు శోకసాగరంలో మునిగిపోయి ఎన్నో బాధలు అనుభవిస్తూ అపకీర్తిని పొందుతారు. అటువంటి కుజనులైన సంకుచిత బుద్ధులకు శ్రీ కాళీమాత మహిమలను తెలుసుకోవటం అంత సులభం ఏమీ కాదు. నిరంతరం బాహ్య భోగాలలో తేలియాడేవారికి అంతర్లీనంగా ఉన్న ఆత్మశక్తి అమృతానంద ప్రదాయిని అయిన శ్రీ వరకాళీమాతను అర్థం చేసుకోలేక అలమటిస్తూ ఉంటారు. సన్మాన అంబుది కిల్మిష కూపంలో పడిపోయిన వారికి పరాశక్తి శ్రీ కాళీమాత పరమార్థమును తెలుసుకొనుట సాధ్యమా? సన్మానం కన్నా సన్మార్గం, సత్యభాషణం మిన్న.
అదే ఆ దేవిని చేరే మార్గం. మోక్షాన్ని పొందటానికి మోహక్షయం జరగాలి. మోహాంధకారంలో మునిగి ఉన్న వారికి జన్మ వృధా అవుతుంది. మానవుల జీవిత లక్ష్యాలు అనేక విధాలుగా ఉంటాయి. అవి అమ్మవారిని చేరే మార్గాలైతే మంగళప్రదంగా ఉంటాయి. అమ్మవారి అవతార విశేషాలను అర్థం చేసుకోగలిగిన ఆత్మజ్ఞానులే అవనిలో శ్రేష్టమైన విద్యా పాండిత్య ప్రకర్ష కలిగిన భాగ్యవంతులు. అమ్మవారి కృపా కటాక్షాలు కలగనంత వరకు జ్ఞానం సిద్ధించదు. అలాంటి వారే అమ్మవారి అవతార విశేషాలను అర్థం చేసుకోలేని అల్పజ్ఞులు. అమ్మవారి అవతార విశేషాలను అర్థం చేసుకోగలిగిన వారే అనంత జ్ఞానాత్మ సిద్ధి సంపన్నులు. వారే మోక్షానికి అర్హులు. కవులై పండితులై ఎంతో కష్టపడి సాధన ద్వారా సముపార్జించిన విద్యలు వారు పలికే వాక్కులలో నియంత్రణ లేకపోతే దుఃఖ సాగరంలో దొర్లుతూ జీవితాన్ని గడపవలసి వస్తుంది. శ్రీ కాళీమాత అవతార విశేషాలను అర్థం చేసుకొని అందరికీ తెలియజేసి ఆనందింపచేస్తే వారికి అదే ఆఖరి జన్మ అంటూ ఇవి బంగారపు వాక్కులు, స్వర్ణ నిధులు అంటారు ఈ పద్యంలో శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు మరొక పద్యంలో మంత్రశక్తి బ్రహ్మాస్త్రముతో సమానమైనది అని తెలియజేస్తూ ప్రార్థనా శక్తి పాశుపతాస్త్రములాగా ఉండి విశేషమైన విజయాన్ని అద్భుతంగా ప్రసాదిస్తుందని తెలియజేస్తున్నారు. కలిమాయలంద్రుంచు కాళికామంత్రముల్ జపము చేసెడు నట్టి జనులకెల్లా బహుమంత్రశక్తియే బ్రహ్మాస్త్రతుల్యమై ఉత్తమత్వమునుగూర్చునూర్జితముగా. నామపారాయణ నారాయణాస్త్రమై నరజన్మకుంగూర్చు నవ్యశక్తి. ప్రార్థనాశక్తియే పాశుపతాస్త్రమై అధిక విజయమునిచ్చునద్భుతముగా. శ్రేష్ఠయజ్ఞముల్ సంకల్పసిద్ధులిచ్చు దేవి స్తోత్రముల్ సమకూర్చు ధీబలమ్ము. కాళి కవచాల పఠనమ్ము కాచునెప్పుడు భద్రవరకాళి భక్తి సర్వాస్త్రశక్తి. కలిమాయలో పడనివారు కలియుగంలో ఎవ్వరూ ఉండరు అనటం అతిశయోక్తి కాదు. కలికాలం ఎంత ప్రభావవంతంగా ప్రమాదకరంగా మారింది అంటే అధర్మం ధర్మంగాను, అన్యాయం న్యాయంగాను, కుటిలత్వం, కుట్ర ఇవన్నీ జనాలను ఆశ్రయించి వారి పోషణలో గొప్పవారికి ఉండవలసిన గొప్ప లక్షణాలుగా రూపాంతరం చెందాయి. ఎంత దుర్మార్గులైతే అంత గొప్పవారుగా ప్రజల మన్ననలు పొందటం కలియుగ ధర్మం అయిపోయింది. 100 మంది మంచివారిని శిక్షించి తద్వారా ఒక తప్పు చేసిన వారిని కాపాడటం కలియుగ న్యాయంగా స్థిరపడిపోయింది. ఇలాంటి కాలంలో మానవులెవరూ ఆ కలి ప్రభావం తమ మీద పడకుండా బ్రతుకజాలరు. దానికి మంచివారు చెడ్డవారు అనే మినహాయింపు ఏమీ ఉండదు. అందరినీ ఒకే ఘాటన కట్టి పీడించటం కలిపురుషుని లక్షణం. కానీ ప్రతి అపాయానికి ఒక ఉపాయం తప్పక ఉంటుంది. ఆ ఉపాయమే శ్రీ కాళీమాత మంత్రం. ఆ తల్లి మంత్రనామాన్ని నిరంతరం జపించే వారిని ఆ కలిమాయ ఏమీ చేయలేదు. శ్రీ ఆదిపరాశక్తి కలిమాయా ప్రభావం అమ్మ భక్తుల దరి చేరకుండా అడ్డుపడుతుంది.
ఆ మంత్ర ఉత్తేజితమైన శక్తి భక్తులలో ప్రజ్వలించి వారి చుట్టూ రక్షణ వలయంగా రూపుదిద్దుకుంటుంది. భక్తుల మంత్ర జప పటిమను బట్టి ఆ శక్తి వలయం యొక్క పరిధి విస్తృతం అవుతుంది. ఫలితంగా కలి మాయే కాదు, ఏ మాయా ప్రభావమైనా ఆ తల్లి భక్తుల మీద శూన్యమైపోతుంది. ఆ తల్లి మంత్ర పారాయణలో అంతటి ఘన శక్తి ఇమిడి ఉన్నది. శ్రీ కాళీమాత మంత్రాన్ని గురుముఖంగానే స్వీకరించాలి. అప్పుడే ఆ తల్లి మంత్ర జపానికి శీఘ్రంగా స్పందించి వరాలను భక్తులకు కురిపిస్తుంది. శ్రీ కాళీమాత సంబంధమైన అనేక మంత్రాలను పఠించగా అందుండి ఒక మహత్తరమైన నూతన శక్తి ఉద్భవిస్తుంది. ఆ శక్తి ప్రచండమై అమిత పరాక్రమంతో ఎల్లవేళలా సంసిద్ధంగా ఉండే మహత్తరమైన బ్రహ్మాస్త్రంతో సరితూగుతూ ఉన్నతత్వాన్ని దృఢంగా చేకూర్చుతుంది. శ్రీ కాళీమాత అద్భుతమైన నామాన్ని నిరంతర పారాయణం చేయటం వలన వెలువడే శక్తి వర్ణించటానికి వీలు కానిది. ఆ శక్తి సాక్షాత్తు నారాయణ అస్త్ర సమానమై భక్తజనులకు నవ్య భవ్య శక్తులను ప్రసాదిస్తుంది. ఆ దేవిని ప్రార్థిస్తే ఆ ప్రార్థనా శక్తి పాశుపతాస్త్రమై భక్తులకు అధికమైన విజయాలను చేకూర్చుతుంది. శ్రీ కాళీమాతను మంత్రరూపంలో ఉపాసన చేసినా, ఆ తల్లి నామాన్ని జపించినా, ఇవేమీ చేయలేని వారు ఆ తల్లిని స్మరించుకుంటూ ప్రార్థించినా, ఏ విధంగా చేసినా ఆ తల్లి అందరినీ ఒకే విధంగా కరుణిస్తుంది. శ్రేష్టమైన యజ్ఞాలను చేస్తే మహాసంకల్పాలు సైతం సిద్ధిస్తాయి. ఆ దేవిని స్తోత్రం చేస్తే ధీశక్తి సమకూరుతుంది. శ్రీ కాళీమాత కవచాల పఠనం భక్తజనులను కవచాల మాదిరిగా ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉంటాయి. ఇన్ని మాటలు అక్కరలేదు. క్షేమాన్ని చేకూర్చే శ్రీ వరకాళీమాత పట్ల కలిగి ఉండే భక్తి సర్వలోకాలలో ఉన్న దేవతాస్త్రాల శక్తి కంటే అధికమై ఉంటుందని శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారి ప్రబోధం.
ఆదిపరాశక్తి అయిన శ్రీ కాళీమాత పట్ల భక్తులు అవలంబించే భక్తి పద్ధతులు, వాటి నుంచి ఉత్పన్నమయ్యే శక్తులు సమస్త అస్త్రాల శక్తిని కలిగి ఉంటాయనే అద్భుతమైన భావన, వర్ణన శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు ఈ పద్యంలో పొందుపరిచారు. జపం వలన కలి మాయ తొలగుతుంది. అన్ని అస్త్రాలలో గొప్పది, శక్తిమంతమైనది బ్రహ్మాస్త్రం. శ్రీ కాళీమాత యొక్క బహుమంత్ర పఠనం బ్రహ్మాస్త్రంతో సమానమై తిరుగులేనిది కావటం విశేషం. అలాగే ఆ తల్లి నామపారాయణ నారాయణాస్త్రమై, ప్రార్థనా శక్తి పాశుపతాస్త్రమై, అంటే త్రిమూర్తుల అస్త్రాలు కలగలిపిన ఏక అస్త్ర శక్తి కన్నా ఎక్కువగా ఉండి భక్తజనులకు నవ్య శక్తులను, విజయాలను అందిస్తుంది. దేవీ యజ్ఞం, దేవీ స్తోత్రం, దేవీ కవచాల పఠనం భక్తజనులకు మూడు అస్త్రాలకు మించిన శక్తిని, సంకల్ప సిద్ధిని, బుద్ధి బలమును, రక్షణను కలిగిస్తాయి. కాబట్టి వాటిని భక్తులందరూ చేయవలసిందని శ్రీ గురుదేవులతో శ్రీ వరకాళీమాత పలికించిన అమృత వాక్కులు ఇవి. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు మరొక పద్యంలో స్వీయ కృషికి శిష్టమైన ఫలితాలను కాళీమాత ప్రసాదిస్తుందని, అమ్మ కాళీమాతను పూజించే వారికి అనేక రకాలైన యోగ్యతలను ప్రసాదించి వారిని ఉన్నతులను చేస్తుందని ఈ విధంగా తెలియజేస్తున్నారు. పరులపై ఆధారపడకుండగా చేయు పరమమౌ గురు శక్తి వరములిచ్చి, స్వీయ కృషికెప్పుడు శిష్ట ఫలితమిచ్చి పూజించు వారికి పొదుపు నేర్పు. అమ్మ భక్తులకెల్ల అన్ని యోగ్యతలిచ్చి ఉన్నతి నొనగూర్చునుజ్వలముగా బానిసత్వము బాపు బ్రహ్మాది సురమాత స్వేచ్ఛనిచ్చడి శక్తి శ్రేష్టకాళీ. ఎక్కడెక్కడ దొరుకు ఏకాంత శక్తిని అందచేయు కాళి అన్ని చోట్ల తాను ఉన్న చోట తరింపజేయును కాళికాంబ తనయ కనుము కృష్ణ. శ్రీ కాళీమాత అపర గురుశక్తికి నిధి. ఆ నిధి తరగనిది, అక్షయమైనది.
ప్రతి క్షణం ఆ తల్లి తన శక్తిని లోకాలన్నింటికీ పంపిణీ చేస్తూ ఉంటుంది. ఇలా ఎన్నో కోట్ల సంవత్సరాల నుంచి జరుగుతుంది. అయినా ఆ తల్లిలోని శక్తి అణుమాత్రం కూడా తగ్గదు, తరగదు. శ్రీ కాళీమాత తన భక్తులను ఎంతో దయతో కరుణిస్తుంది. వారు ఇతరుల మీద ఆధారపడకుండా స్వయం కృషితో కష్టించి ఏదైనా సాధించగలిగే అవకాశం కలిగిస్తుంది. ఆ తల్లి మీద మనసును ఉంచి పని చేసుకుంటూ ముందుకు సాగే భక్తులకు శ్రీ కాళీమాత శ్రేష్టమైన ఫలితాలను ప్రసాదిస్తుంది. మనసులోని ఆశలను నెరవేర్చుతుంది. ఎప్పుడైతే మనసు ఆ తల్లిపై లగ్నం చేస్తామో అక్కడి నుండి అంతా ఆ తల్లే మన బాధ్యతను తీసుకుంటుంది. అదే ఆ తల్లి యొక్క భక్త వత్సలత. అదేవిధంగా తనను పూజించే వారికి విజ్ఞానపు ఘన నిధులను పొదుపు చేయాలనే బుద్ధిని ఇస్తుంది. ఆ తల్లి ద్వారా విజ్ఞానాన్ని పొందిన వారు లోకంలో కీర్తి ప్రతిష్టలను పొందుతారు. కవిత వైభవంతో అలరారుతూ శాశ్వత యశస్సును పొందుతారు. అలాంటి జ్ఞానం పొదుపు చేయటం వలన జీవితాన్ని ఒక క్రమబద్ధమైన మార్గంలో నడిపించగల సత్తా ఏర్పడుతుంది. దేనికి లోటు లేకుండా అవసరానికి వినియోగపడే ద్రవ్యం పొదుపు రూపంలో నిల్వ ఉంటుంది. అందువలన ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా భయపడకుండా, ఒత్తిడికి లోను కాకుండా ప్రశాంతంగా వాటిని అధిగమించవచ్చు. ఈ విధంగా కూడా ఆ మాత భక్తులకు పొదుపు నేర్పించి మనశ్శాంతిని కలిగిస్తున్నది. తనను నమ్మిన భక్తులకు అన్ని యోగ్యతలను ప్రసాదించి మిక్కిలి ప్రకాశంతో వెలుగొందే ఔన్నత్యాన్ని చేకూర్చుతుంది. చదువులో అత్యున్నత శ్రేణి ఉత్తీర్ణత సాధించటం వలన మంచి ఉద్యోగం సాధించటానికి యోగ్యత లభిస్తుంది. అనేక రంగాలలో వారు ఉన్నతిని సాధించి మిగిలిన వారికి ఆదర్శవంతులు అవుతారు. అందుచేత కీర్తించబడతారు. అదే జీవితంలో వెలుగును సాధించటం అనేది. ఆ తల్లి ఇవన్నీ సమకూరుస్తుంది. బ్రహ్మాది దేవతలకే మాత అయిన శ్రీ కాళికాంబ భక్తులు వేరొకరి దగ్గర బానిసలాగా పనిచేసే దుస్థితి నుంచి విముక్తిని కలిగించి వారు స్వయంగా తమ శక్తితో నిలబడి కష్టించి పనిచేసి మంచి జీవితాలను గడిపే అఖండ శక్తిని, మంచి ఆలోచనలను కలిగిస్తుంది. వారు స్వతంత్రులై హాయిగా సంతోషంగా జీవించగలిగే ఆత్మస్థైర్యాన్ని ప్రసాదిస్తుంది. మనిషికి మనిషి బానిస కాకూడదు. ఆ తల్లికి జవాబుదారీగా ఉండాలని శ్రీ గురుదేవుల భావం కావచ్చు. ఎక్కడో అరణ్యాలలో, కొండ గుహలలో, హిమాలయ పర్వతాలలో లేదా ఏకాంత ప్రదేశాలలో మాత్రమే ప్రశాంతి లభిస్తుంది అనుకుంటారు. కానీ అది నిజం కాదేమో. అలాంటి ఏకాంత శక్తిని ఆ తల్లి అన్ని ప్రదేశాలలోనూ అందిస్తుందని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు తాము ఆచరించి భక్తులకు రుజువు చేసి చూపించారు. తాను ఉన్న చోటునే, అనగా ఆ తల్లి కొలువై ఉన్న చోటనే, లేదా భక్తుల మనస్సులలో తల్లి స్థిరమై ఉన్న చోటునే ఆ ప్రశాంత శక్తిని, ఏకాంత శక్తిని అందిస్తుంది. శ్రీ కాళికాంబ మహత్తర శక్తితో కూడిన మహాసంపన్నురాలు. సంపన్నురాలు అంటే ధనవంతురాలని ఏకార్థం కాదు. సర్వ సంపదలు భక్తులకు ప్రసాదించగలిగిన తల్లి. సమస్త దేవతలకు ఆ తల్లి శ్రీ కాళీమాత బలాన్ని ప్రసాదిస్తూ అమోఘమైన శక్తిని వారికి లోక కళ్యాణార్థం, రాక్షస సంహారం కోసం, తమను తాము కాపాడుకోవటం కోసం రక్షణ కవచంగా ఆ తల్లి ఏర్పాటు కావించింది. ఆ దివ్య మాత తనను నమ్మిన భక్తులకు సొంత వ్యక్తిత్వాన్ని, స్వేచ్ఛగా సొంత నిర్ణయాలు తీసుకోగలిగే ధైర్యాన్ని, శక్తిని ఇచ్చి తమ జీవితాలకు బంగారు బాటలు వేసుకోగల శక్తిని, యుక్తిని ప్రసాదిస్తుంది. నమ్మిన వారి భక్తి సామర్థ్యాలను బట్టి ఆ దేవమాత మంచి యోగ్యతలను ప్రసాదిస్తుంది. ఆ తల్లిని నమ్మిన వారు జీవితంలో ఉన్నతమైన స్థితిని ఖచ్చితంగా పొందుతారు. శ్రీ కాళీమాత ఉన్న చోటు ఎంతో పవిత్రం అవుతుంది. ఆ ప్రదేశంలోకి ఎవరు ప్రవేశించినా వారి మనసులు ప్రశాంతతను పొందుతాయి. ఏదో తెలియని ఆనంద అనుభూతికి లోనవుతాయి. ఆ తల్లి సర్వాంతర్యామి. అందుకే తన భక్తులు ఎక్కడ ఉన్నా వారికి ఏకాంత శక్తిని ప్రసాదిస్తుంది. వారు హాయిగా జీవించే భాగ్యాన్ని ప్రాప్తింపజేస్తుంది అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు మరొక పద్యంలో సాధన చేస్తే సామాన్యులకు కూడా విశేషమైన శక్తులను శ్రీ కాళీమాత ప్రసాదిస్తుందని, పిరికి వారిని కూడా ధైర్యవంతులుగా చేస్తుందని తెలియజేస్తూ ఈ విధంగా వివరిస్తున్నారు.
సామాన్యులను కూడా సాధకులం చేసి భక్తియుక్తులనిచ్చు భద్రమూర్తి, విజ్ఞాన సంపదల్ విస్తరింపగజేసి కీర్తిధనముగూర్చు క్షేమమూర్తి, పామరులను గూడ పండితులను చేసి పదవులనందించు ప్రధితమూర్తి, భీరువులను గూడ ధీరులుగా చేసి యోగ విద్యలనిచ్చు యోగమూర్తి, సకల సిద్ధులనిచ్చి సాగింపజేయుచు భూత భవితదెల్పు భూరిమూర్తి, వరములిచ్చు కాళి వర్తమానముదెల్పు విమల విభులజేసి వెలుగులిచ్చు విశ్వమంత నిండు విఖ్యాతి గూర్చురా కాళీకృష్ణ పలుకు మేలు కొలుపు. శ్రీ కాళీమాత సామాన్యులను కూడా అసామాన్యులుగా, ధీమాన్యులుగా తీర్చిదిద్దుతుంది. భక్తి అంటేనే తెలియని అజ్ఞానులను సంపూర్ణమైన విశ్వాసంతో కూడిన భక్తిపరులుగా మార్చుతుంది. యుక్తులు, తెలివితేటలు లేని అమాయకులను భక్తియుక్తులతో సాధకులను చేస్తుంది. విజ్ఞాన సంపదను బహుముఖంగా విస్తరింపచేస్తుంది. శాశ్వతమైన కీర్తిని, క్షేమాన్ని ప్రసాదిస్తుంది. ఆ తల్లి ప్రసాదించే కీర్తి ఎన్ని యుగాలైనా నిలిచి ఉంటుంది. జీవితకాలం క్షేమాన్ని కలిగించే ఛత్రాన్ని భక్తులకు నీడగా ఉంచుతుంది. ఆ తల్లి శ్రీ కాళీమాత చదువులేని, చదువు రాని పామర జనాన్ని కూడా మహాపండితులుగా, మహాకవులుగా తయారు చేసి అనేక ఉన్నతోన్నత పదవులను అలంకరింపచేస్తుంది. ఇందుకు చరిత్రలో ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. పిరికివారు కూడా శ్రీ కాళీమాత నామస్మరణ మహిమతో గొప్ప ధైర్యవంతులు, శౌర్యవంతులు అవుతారు. తనను నమ్మి ఆశ్రయించిన సాధకులకు యోగ విద్యలను, యోగ రహస్యాలను, వాటిలోని మెలకువలను నేర్పుతూ సర్వసిద్ధులను ఇచ్చి కాలం యొక్క జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది ఆ తల్లి శ్రీ కాళీమాత. సాధకులకు కాలజ్ఞాన రహస్యాలను తెలియజేయటం సాధారణ విషయం కాదు. అలా కాలజ్ఞాన సిద్ధిని పొందినవారు రాబోయే కాలంలో జరగబోయే అతి ముఖ్యమైన విషయాలను ఎంతో ముందుగానే ఖచ్చితంగా తెలుసుకోగలుగుతారు. కానీ ప్రజల యొక్క యోగక్షేమాలను దృష్టిలో ఉంచుకుని సాధకులు ఆ రహస్యాలను గోప్యంగా ఉంచటం జరుగుతుంది. అలాగే వారికి ఇహలోకంలో వరాలను, పరలోకంలో వెలుగును చేకూర్చి విశ్వఖ్యాతిని లభింపచేస్తుంది. యోగమూర్తిగా శ్రీ కాళీమాత అనుగ్రహం ఎన్ని విధాలుగా ఉంటుందో ఈ పద్యంలో చక్కగా వివరించారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. యోగ శబ్దానికి ఎన్నో నిర్వచనాలు ఉన్నాయి. యోగం అంటేనే కలయిక. అన్నింటినీ ఆ తల్లి శ్రీ కాళీమాతే ప్రసాదిస్తుంది. గతం తెలిసినా భవిష్యత్తు తెలిసినా కలిగే ఉపయోగం కన్నా వర్తమానం ఎంతో విలువైనది. జాగ్రత్త పడటానికి వీలు కలుగుతుంది. పరీక్షిత్తును ఆ విధంగానే అనుగ్రహించి తరింపజేసింది ఆ తల్లి శ్రీ కాళీమాత అని వివరిస్తున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.